నా పేరు అందే నాగబసు సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇదిగోనండి, ఇది సత్యసాయి బాబా ఆశ్రమము, ప్రశాంతి నిలయానికి ఎదురుగుండా ఉన్నటువంటి చిత్రావతి నది రోడ్డు. ఈ రోడ్డు నడుచుకుంటూ చివరికి వెళితే చిత్రావతి నదిని షార్ట్కట్లో మనం చూడవచ్చు. ఆ వెళ్ళే దారిలోనే బాబావారి కల్పవృక్షం ఉంటుంది. కల్పవృక్షము చాలా మహిమ గలది అని చెప్తారు. పుట్టపర్తి వచ్చినటువంటి వారు ఈ కల్పవృక్షాన్ని చూడకుండా వెళ్ళరు. ఈ కల్పవృక్షం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సత్యసాయిబాబా వారు బాల్యంలో ఈ కొండ మీదకు వచ్చి ఆడుకుంటూ ఉండేవారట. పిల్లలతో కలిసి వచ్చారట. ఆ చెట్టు దగ్గర కూర్చొని ఆధ్యాత్మిక బోధనలు పిల్లలకు చేస్తూ ఉంటే అందరూ ఎంతో ఆనందంగా ఉన్న సమయంలో ఆ ఎదురుగుండా ఉన్నటువంటి పిల్లల్ని నీకు ఏం కావాలి అని అడిగారట. అప్పుడు ఆ పిల్లల్లో ఒకడు నాకు యాపిల్కాయ కావాలి అన్నాడట. ఇవి చూడండి, వెళ్ళేటువంటి దారిలోనే మనకి ఈ విగ్రహాలు అమ్మేటువంటి షాపులు ఉన్నాయి. చూడండి, విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ కుబేర, నాగరాజు, నటరాజు, దుర్గాదేవి ఇలా అనేక రకాలైనటువంటి విగ్రహాలను చాలా అద్భుతంగా చేసి ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు చాలా బాగున్నాయి, ముచ్చటగా ఉన్నాయి. చిన్న సైజు కానించి పెద్ద సైజు వరకు విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవి కావలసిన వారు బార్గెయిన్ చేసి కొనుక్కుంటే బాగుంటుంది. విగ్రహాలు అయితే మటుకు చాలా బాగున్నాయండి. వెళుతూ వెళుతూ ఉంటే నా మనసుని ఆకర్షించి ఒక 10 నిమిషాలు ఇక్కడే ఉండిపోయాను. విగ్రహాలు మటుకు చాలా అద్భుతంగా ఉన్నాయండి.
ఇలాంటి విగ్రహాలు కావాలంటే మనకి కుంభకోణం, తమిళనాడులో ఉన్నటువంటి కుంభకోణం అనేటువంటి క్షేత్ర స్థలంలో అక్కడ కూడా చాలా విగ్రహాలు మనకి దొరుకుతాయి. ఇలాంటి విగ్రహాలు అన్ని చోట్ల మనకి దొరకవండి. దొరికిన చోటే మనం తీసుకోవాలి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మనం ముందుకు సాగుదాం, కల్పవృక్షం కాడికి వెళదాం. ఈ కల్పవృక్షానికి సంబంధించి అక్కడ పిల్లలందరూ కలిసి బాబా వారితో ఆటలాడుతూ మాట్లాడుతూ ఉంటే ఒక బాలుడు యాపిల్కాయ కావాలి అని చెప్పాడని అడిగాడని చెప్పాను కదా. అలాగే వెంటనే బాబావారు ఆ చెట్టుని స్పృశించి నాకు యాపిల్కాయ కావాలి అన్నారట. యాపిల్కాయ చేతిలోకి వచ్చింది. ఆ యాపిల్కాయని ఆ బాలుడికి ఇచ్చేశారట. ఆ తర్వాత ఇంకొక బాబు నాకు ద్రాక్ష పళ్ళు కావాలి అన్నారట. వెంటనే బాబావారు ఆ చెట్టుని ద్రాక్ష పళ్ళు కోసి ఆ బాలుడికి ఇచ్చారట. అలా అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒకరు బత్తాకాయ, ఒకరు కమలాకాయ, ఒకరు అరటిపళ్ళు ఇలా అడగటంతో బాబావారు వారికి ఉన్నటువంటి దివ్య శక్తులతో ఆ చెట్టు నుండి అన్ని పళ్లను తీసి ఆ పిల్లలకు ఇచ్చి ఆ పిల్లల కోరిక తీర్చారట. అందుకని ఆ చెట్టుని కల్పవృక్షం అంటారు. అన్ని రకాలు ఇచ్చేటువంటి అన్ని రకాల పళ్ళను ఇచ్చింది కాబట్టి కల్పవృక్షం అంటారు. ఆ వృక్షాన్ని దర్శనం చేసుకొని మనం అక్కడ పేపర్ మీద మన కోరికలు రాసి ఆ వృక్షం దగ్గర దారంతో కట్టినట్టయితే మనం కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఈ దారిలో వెళుతూ ఉంటే చూడండి, దేవుడికి పటాలకి అలంకరించుకునేటువంటి దండలు చాలా ఎక్కువగా అమ్ముతున్నారండి ఇక్కడ. మనం ఇళ్లల్లో దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, వాటికి ప్లాస్టిక్ పూల దండలు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అవి చాలా రకాలు ఇక్కడ అమ్ముతున్నారండి, చాలా బాగున్నాయండి. ఈ దండల కొట్లు వరుసగా ఉన్నాయి. దండలు చూడండి ఎంత బాగున్నాయో.
అన్ని రకాల సైజు దండలు ఇక్కడ కనబడుతున్నాయి. చాలా బాగున్నాయి. రకరకాల రంగు రంగులు చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. అన్ని చోట్ల ఇన్ని రకాల దండలు దొరకవు. దొరికిన చోటే మనం తీసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో దండలు, చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి, మాటల సందట్లోనే మనం కల్పవృక్షానికి వెళ్ళేటువంటి దారికి వచ్చేసాం. ఇక్కడి నుంచి ఒక చిన్న కొండ ఎక్కవలసి ఉంటుందండి. దాదాపు ఒక 90 మెట్లు ఉంటాయి. దారి పొడుగుతా చుట్టుప్రక్కల అన్నీ ఇళ్ళు ఉన్నాయండి. ఇక్కడే కాపురాలు చేస్తూ ఉన్నారు. ఇలా కొంచెం ఓపిక చేసుకొని మెట్లు ఎక్కి మనం పైకి వెళ్ళినట్లయితే బాబావారి కల్పవృక్షాన్ని చూడవచ్చు. ఇదిగోనండి, నేను ఒక పేపర్ తీసుకున్నాను. ఆ పేపర్ మీద మన ఛానల్ బాగా అభివృద్ధి చెందాలని, మన సబ్స్క్రైబర్స్ అందరూ నిత్యం ఆయురారోగ్యాలతో ఆనందంగా సిరి సంపదలతో ఉండాలని ఆ పేపర్ మీద రాసి ఆ కల్పవృక్షం దగ్గర కట్టడం జరిగింది. దారి పొడుగుతా ఇరువైపులా కొట్లు ఉన్నాయండి. మోకాళ్ళు నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు మెట్లు ఎక్కలేరు. మెట్లు ఎక్కలేనటువంటి వారు ఆగిపోవటం మంచిదండి. ఇక్కడ చాలా ఎత్తు వరకు ఉన్నటువంటి మెట్ల దగ్గర చాలామంది ఈ షాపులు పెట్టుకొని నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళు సాయంత్రం అయ్యేటప్పటికి షాపులన్నీ కట్టేసి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోతారు.
ఇంకా చాలా వరకు దగ్గరికి వచ్చేసామండి. ఇదిగోనండి బాబావారి Kalpavriksham కనపడుతుంది చూడండి. ఇదేనండి బాబా గారు ఇక్కడ కూర్చొని ఈ చెట్టుకే అనేక రకాల పళ్లను సృష్టించి తోటి బాలురకు ఇచ్చినటువంటి కల్పవృక్షము. ఇక్కడ ఇంతేనండి. ఇక కల్పవృక్షాన్ని చూచి మనం నమస్కరించుకొని వెనుదిరిగి వెళ్ళడమే. మన పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.